హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఈరోజు సండే రోజు వ్లాగ్ అనమాట. ఫుల్ వీడియో చూసేయండి. రెసిపీస్ అయితే మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి మటన్ కీమా విత్ చపాతీ అనమాట. మధ్యాహ్నం ఏమో చపాతీ కర్రీ, రసం, ఇంకా రైస్ అనమాట. మీకు కనుక నా రెసిపీలు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే నా మిగిలిన వీడియోలు కూడా చూసి నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను కదా, అవైతే దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకొని అంటే కడుక్కొని పెట్టుకున్న ఈ కైమా కూడా వేసేసుకోవాలి. కైమా అనేది వాటర్ అనేది ఎక్కువ రావండి, మటన్లో వస్తుంది కదా, ఆ విధంగా అస్సలు రావు. ఇంకా కైమా అనేది ఈ విధంగా రెడీ అయిపోయే లోపు మనమైతే మసాలా అయితే కలిపేసుకుందాము, అంటే మిక్సీ పట్టేసుకుందాము. కర్రీలోకి ఇంకా కైమా కూర కర్రీలోకి రెండు కర్రీల్లోకి ఇదే మసాలా అన్నమాట. ఏమి లేదండి, ముందు అల్లం అల్లము వెల్లుల్లి వేసేసుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలిక, ఇంకా జీడిపప్పు, గసగసాలు ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. అదే ఫ్రై చేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి కైమాలోంచి వాటర్ అంతా రిలీజ్ అయిపోయాయి. దాంట్లో కారము, ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. కొన్ని అంటే కొన్నే వాటర్, ఒక్క చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ వేసేసుకొని మిక్సీ పెట్ట అదే పెట్టేసుకోవాలన్నమాట. కుక్కర్ ఒక్క ఫోర్ are three whistles రానియండి, చాలా అంటే సూపర్ అంటే సూపర్ రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే చపాతీ రెడీ చేసేసుకుంటున్నాను. మంచిగా బాల్స్ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనము చప్ అది కర్రీ అయ్యేలోపు చపాతీలో చేసేసుకోవచ్చు అనమాట. ఫటాఫట్గా అయిపోతాయి. సండే రెసిపీలు వచ్చేసి మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. మీరైతే ఏ విధంగా చేసుకున్నారనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నా రెసిపీలు నచ్చితే మాత్రం కా లైక్ చేయండి. చపాతీ అనేది మనము కర్రీ చేసుకొని ఒక అరగంట ముందైనా కలుపుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీలు చూసారా మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు అనమాట. ఇలా ఒక్క ప్రెస్ చేస్తేనే ఈజీగా చపాతీ అనేది రెడీ అయిపోతుంది. పెనం మీద వేసుకొని ఇక్కడ ఒక్క నిమిషంలో చపాతీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మా చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే ఇంకా టిఫిన్ కూడా తినేస్తాము.
Chapati with keema combination super అంటే సూపర్ అనమాట. ఇది వచ్చేసి సండే వ్లాగ్ కదా, టూ పార్ట్స్ కింద తీసాను అనమాట. అంటే నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి కీమా బిర్యానీ వస్తుంది. అది అస్సలు మిస్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది కీమా బిర్యానీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందనమాట, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చపాతీలో కర్రీ కీమా కర్రీ పెట్టుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ కదా. మేము తినేసాము. ఇంకా యూట్యూబ్ పని ఉంది కదండి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, అదైతే ఇచ్చేసుకున్న తర్వాత నేనైతే కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సేమ్ ఇంకా కీమా కర్రీ ఎలా చేసుకున్నామో ఈ కర్రీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఏమీ లేదండి, ప్రతి నాన్ వెజ్ కర్రీ మేమైతే ఈ మసాలానే యూస్ చేస్తాము. ఇది వచ్చేసి మా నానమ్మ మా అమ్మమ్మ నుంచి కూడా ఈ మసాలా యూస్ చేస్తాము. అంటే అప్పుడు సంధికాలలో రుబ్ రుబ్బేవారు, ఇప్పుడు మనకు అలాంటివి ఏమీ లేవు కదా. మనం ఇప్పుడు సిటీల్లో వీటిల్లో ఉంటున్నాం కాబట్టి మిక్సీనే సందికాల్లో రుబ్బితే ఆ టేస్టే వేరనమాట. ఇంకా మిక్సీ పట్టేసుకున్న ఈ మసాలా కూడా వేసేసుకోవాలి. ఆయిల్ చూసారా ఎంత బాగా వచ్చిందో, అంత బాగా వచ్చేదాకా మనం వెయిట్ చేసి తర్వాత మనం మసాలా వేసుకొని మసాలాల్లోంచి కూడా మనకి అరోమా అనేది రిలీజ్ అవ్వాలన్నమాట. అంటే పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేయాలన్నమాట. అప్పుడు దాకా మనం ఫ్రై చేసుకున్న తర్వాత కానీ మనం కారం, ఉప్పు, పసుపు వేసుకోకూడదు అనమాట. ఒకవేళ ముందే వేసేసుకున్నాం అనుకోండి అస్సలు బాగోదన్నమాట, నిజంగా అస్సలు బాగోదు. అందుకనే ముందుగా మనము మసాలాలోంచి మంచిగా స్మెల్ అంతా బయటకు వచ్చేసేదాకా మనమైతే కలపకూడదు. కారం ఉప్పు ఏమి వేయకూడదు అనమాట. ఇంకా కారం ఉప్పు అన్నీ వేసేసాక మంచిగా కలుపుకొని ఒక్క టూ మినిట్స్ అలాగే ఉంచేసి ఆయిల్లో కూడా కారం ఉప్పు పసుపు కలిస్తే బాగుంటుంది. ఇంకా అవన్నీ మంచిగా కలిసిపోయాక మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇలాగా కలిపేసుకొని మంచిగా వాటర్ వేసేసుకోవాలి. ఇంకా తర్వాత నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి, ఎక్కువ వేస్తే మళ్ళీ బాగోదని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకుంటే ఒక నేనైతే ఇది ఒక ఫైవ్ are six whistles అయితే పెడతాను. మీకు ఒక మీకైతే ఎంత విజిల్ కావాలంటే అన్ని విజిల్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా అయితే మా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఈ విధంగానే చేసుకుంటారా? ఒకవేళ మీరు కనుక ఈ మసాలానే యూజ్ చేస్తారంటే ఖచ్చితంగా కామెంట్లో కామెంట్ చేయండి, మేము ఇలాగే చేస్తామని. లేకపోతే పొడి మసాలాలు యూజ్ చేస్తారా అని కూడా కామెంట్ చేయండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంక తినేయడమే. డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయాక కాసేపు పడుకొని లేచాక మా పాప పార్క్ తీసుకెళ్ళమంటే కాసేపు వెళ్ళామన్నమాట.
ఊరక లభించదు.
అది వచ్చేసి పార్ట్ టూలో వస్తుంది పార్క్ వీడియో ఇంకా కీమా వీడియో.
ఊరట లభిస్తుంది లెన్స్ కార్ట్ యొక్క బ్లూ స్క్రీన్ గ్లాసెస్ వేసుకుంటే. Lens Kart blue screen glasses, no more tired eyes.
ఖచ్చితంగా వీడియో అయితే చూసేయండి. keema biryani ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా చూడండి. ఓకేనండి, బాయ్.